Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మీకు కన్నా నేను చేసే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ నుంచి ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. చూస్తున్నారు కదా, నిన్న మొన్న అయితే వరి కోసి కట్టలు అయితే కట్టేశారు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆంధ్రాలో వర్షం అయితే పడే సూచన అయితే ఉందండి. రేపటి వరకు అయితే వర్షం అయితే ఉంది అంట. అందుకని చెప్పేసి నిన్నైతే తొందరగా కట్టలు కట్టేసి ఇలా వామ్ వేసి పట్ట అయితే కప్పేశారు. ఇప్పుడు వరి అంతా కోసేశారు కాబట్టి వర్షానికి తడిచిందంటే మనకు పంట అయితే నష్టం వచ్చేస్తుంది కదా. నిన్నైతే వాటికి లాస్ట్లో అయితే కొంచెం అయితే మిగిలిపోయిందంట, ఒక కై అయితే మిగిలిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా ఒక వాములాగా వేసేసి పట్ట అయితే కప్పేశారు. ఆల్మోస్ట్ ఎండిపోయింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.